మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని గోల్పర్తి గ్రామంలో శనివారం తెల్లవారుజామున కుటుంబ సభ్యులు నిద్రిస్తుండగా స్లాబ్ పై కప్పు కూలింది. గ్రామస్తులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గోల్పర్తి గ్రామానికి చెందిన బొమ్మగారి బాబు గత 2 సంవత్సరాల క్రితం హెచ్పీ గ్యాస్ లో ఆటో డ్రైవర్ గా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. అదే తరుణంలో పని నిమిత్తం రామాయంపేటకు బైక్ పై భార్యాభర్తలు వెళ్తుండగా ప్రమాదవశాత్తు గత 2 సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై తీవ్ర గాయాల పాలయ్యాడు. దాంతో ఆయన కోమాలోకి వెళ్లి పూర్తిగా మతిస్థిమితం కోల్పోయాడు. దాంతో హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో 3 లక్షలు ఖర్చు చేసుకుని భర్తను చూపించుకుంది. అటు భూమి లేక కూలీ పనులు చేస్తోంది. చేసేదేమీ లేక దాంతో ఉన్న ఆటో బైక్ ను అమ్ముకొని అప్పులు తీర్చింది. భర్త పని చేయలేక కుటుంబం బతుకుబండి భారంగా మారిందని తెలిపారు. కుటుంబంలో అతని భార్య స్వప్న బీడీలు చేస్తూ కూలీ పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తోంది. దాంతో కుటుంబం గడుస్తూ ముందుకు వెళ్తున్న తరుణంలో శనివారం తెల్లవారుజామున ఇంటి పైకప్పు ఒక్కసారిగా కూలిపోయింది. మరోపక్క ఇద్దరు పిల్లలు ఉండి ఇల్లు కూలిపోయి తాము ఎక్కడ ఉండాలంటూ బోరుమని విలపిస్తోంది. ఇప్పటికైనా అధికారులు స్థానిక ఎమ్మెల్యే చొరవ తీసుకుని తన కుటుంబానికి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అందించాలని ఆమె పిల్లలు వేడుకుంటున్నారు.
నమస్కారం, నా పేరు సప్న. రాత్రి కొంచెం అంత కూలింది. మేము పండుకున్నాం. పన్నాక 3 గంటలకు, మబ్బుల 3 గంటలకు దన్నన పడ్డది. పడేసరికి లేచినాం, నిద్ర పట్టలేదు. ఇక మాకు మొత్తం ఇల్లంతా మట్టి అయిపోయింది. నేను ఒక్కదాన్ని, మాకేం లేదు, భూమి జాగా మాకేం లేదు. మాకు ఇద్దరికి యాక్సిడెంట్ అయింది. ఇద్దరికి యాక్సిడెంట్ అయితే మా ఆయన 3 ఏళ్ళు అవుతుంది ఇంటికాడ ఉంటుండే, ఏం పనికి వెళ్తలేడు ఆయన. నేను ఒక్కదాన్ని బిడ్డ చేసుకుంటా కూలి పనికి పోతున్నా, నాట్లలో పోతా నేను. ఇద్దరు పిల్లలు, నా బిడ్డను హాస్టల్లో వేసిన, నా కొడుకు ఈడ చదువుకుంటాడు. మా గవర్నమెంట్ ఏమైనా సహాయం చేయాలి. మాకు ఇల్లు కూలిపోయింది, మేము ఎట్లా బతకాలి? నేను ఒక్కదాన్నే చేస్తున్నా, మాకు ఏమైనా సహాయం చేయరు.